భూదేవి అందురమా. ఇలలో వెలచిన జనులు నాదు పుత్రులోయమ్మ, నాదు పుత్రులోయమ్మ. మాతనమ్మ వినర నన్ను భూదేవి అందురమా, భూదేవి అందురమా. ఓ ప్రధాని శేఖరా, నా యొక్క నామము
అమ్మా,
లైట్లు మలిపోయినాక నీది ఆన్లే ఉంచు,
మాత్రము భూదేవి అంటారు.
నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు నీ సవిస్తాను విన్నవించుము తల్లి.
ఆన్లే ఉంచు. నువ్వు బంద్ చేయకు, ముందు మొత్తం బంద్ చేసుకుంటా ఇప్పుడు. లైట్లు బంద్ చేసాను నీకు రైట్ ఆన్లే పెట్టుకోవాలి.
ఇంకే తెలుపమంటారా? ఇలలో వెలచిన జనులు నాదు పుత్రులోయమ్మ, నాదు పుత్రులోయమ్మ. ఆడబిడ్డలనగా నాకు అతి ప్రేమ వినవమ్మ, అతి ప్రేమ వినవమ్మ. ఆ యొక్క ఆడపిల్లలంటే ఆ యొక్క పొద్దున లేచి ఆ యొక్క నా చాకరీ చేసడానికి ఆడపిల్లలంటే చాలా సంతోషము కాదను.
ఓహో, ఆడపిల్లలంటే సంతోషపడదానవు.
అవును కదను.
ఆ ఇంకా విన్నవించుము.
దేవిని గమ్మాకు దేవిని నా నామమ్మ దేవిని వినవే, భూదేవిని నా నామమ్మ దేవిని వినవే, దేవిని వినవే భూదేవిని నా నామమ్మ దేవిని వినవే. దారిద్రి నేనమ్మ దయగల్లా దాననమా, దారిద్రి నేనమ్మ దయగల్లా దాననమా, దయగల్లా దాననమా, దయగల్లా దాననమా. ఓ ప్రధాన శేఖరా, ఆ యొక్క ధరణి అంటే ఆ యొక్క భూమి కదను.
అమ్మా,
ఆ యొక్క
ఈ యొక్క ధరణి అనగా పృథివీ, ఆ పృథివీ అనగా భూమి నీవు.
అవును కదను, అవును కదను.
ఆ ఇంకా విన్నవించుము తల్లి.
పాపులనైనా ఇక పుణ్యులైనా నేను, పాపులనైనా ఇక పుణ్యులనైనా నేను, పాపులనైనా ఇక తల్లి వలె తల్లేసి ఒడిన చేర్చుకుందునమా, తల్లి వలె ఆదరించి ఒడిన చేర్చుకుందునమా, ఒడిన చేర్చుకుందునమా, ఒడిన చేర్చుకుందునమా. దేవిని వినవే భూదేవిని నా నామమ్మ దేవిని వినవే, ఓ ప్రధాన శేఖరా, ఆ యొక్క ఎవరైనా గాని పాపాత్ములైనా పుణ్యాత్ములైనా గాని ఆ యొక్క నా ఒడి లోపల తల్లి వలన నేను నియమించుకుందుగాను.
అమ్మా, పుణ్యాత్ములైనా పాపాత్ములైనా నీ ఒడి లోపల దాచుకునేదానివి.
అవును కదా, అవును కదా, తెలుపండిరా.
అమ్మ, ఇంకా విన్నవించుము తల్లి.
జీవన కోటి పానులైన వేలినాడు, జీవన కోటి పానులను నివసించు జీవన కోటి. నీతిగా నేను లేనిదే పానా జీవులు ఎచ్చటలేరు. నేను లేనిదే జీవ పానులైన నిలువగలరు. దేవిని వినవే భూదేవిని నా నామమ్మ, దేవిని వినవే. ఆ యొక్క జీవజంతువులు, ఆ యొక్క జీవన జంతువులు ఎవరైనా కానీ నా పైన నివసించుచుందురు కాకను.
84 లక్షల జీవ జంతువులకు ఆధారమే నీవు.
అవును కాదను,
నీ యొక్క ధరణి మీదనే దక్కేటి వాంది 84 లక్షల జీవులు.
అవును కాదను.
అమ్మ, ఇంకా విన్నవించుము తల్లి.
తెలుపుబడి ఆ యొక్క నెమ్మదిగానే విన్నవించిన వినుముగా నా కష్టాలన్నయు.
అమ్మ,
ఆహా. అమ్మలారనే వచ్చిది సభకు వంచన తోడా నన్ను కనుకొనరే. అమ్మలారనే వచ్చిది సభకు వంచన తోడా నన్ను కనుకొనరే. వంచ తోడ నా కనుకొనరే. ధరణి భూలక్ష్మీదేవి అని చెనులు విలతే ఓ చెలియా, చెనులు విలతువే ఓ చెలియా. దుస్తులు చేసిన కాకకు నేను ఒరువజాల కొందున కొమ్మ. దుస్తులు చేసిన కాకకు నేను ఒరువజాల కొందును కొమ్మ. ఒరువజాల కొందును కొమ్మ. ఓ సతాన్ శేఖరా, దుష్టులు దుర్మార్గులు ఈ భూమి మీద ఎంత పాపము చేస్తున్నారు
అమ్మా, ఈ పృథ్వనగా నేను నా మీదనే ఉద్భవించి ఎన్నో పాపములు భారములు చేయిస్తున్నారు. ఆ పాప భారం మోయజాలకున్నాను చుండువా.
ఇంకా తెలుపండి.
ఇంకా విన్నవించుము తల్లి.
ఆహా, ప్రియము తోడుతో ఇప్పుడైననే వైకుంఠపురికే గదను. వినయము తోడుతో ఇప్పుడైననే వైకుంఠపురికే గదను. ఆ వైకుంఠపురికే గదను నేను. అన్నమైన యాది విష్ణు విన్నవించదానిగా నేడు అన్నమైన ఆది విష్ణుకు విన్నవించదాను అయమ్మా, విన్నవించదాను అయమ్మా. ఆ యొక్క వైకుంఠాపురము చేరబోయి నా కష్టాలను నా యొక్క సుఖాలను నా యొక్క విష్ణుమూర్తితో చెప్పి నీ పాపభారము నేను మోయలేకయున్నాను కలను.
అమ్మా, ఈ యొక్క పాప భారం మోయజాలక మా అన్నయ్య అయిన విష్ణుమూర్తితోటి చెప్పుకున్నాను చున్నవా?
అవును కలను, అవును కలను, వచ్చాడను.
ఇప్పుడు అచ్చటి పోయేదవా? చిత్తము తల్లి
సరే సరే ఆయన నేను నమ్మిన వారికి
దగ్గర.
నారాయణ నిన్ను నమ్మిన వారికి ఏ ఆపదలచిన పారక తొలిగేటి దైవమా గనుడవు నీవో. అన్నయ్య, ఆ యొక్క భూలోకము లోపల ఎంత కష్ట నష్టాలు జరుగుతున్నాయో ఆ యొక్క వినుము కాకను నేను ఏమని నీకు వర్ణించలేకాకను చెప్పమంటేరా.
చెల్లెలా చెప్పుము చెల్లెలా, చెప్పు.
వినవయ్యాది నారాయణ ఒక్క మన వీధని వినవయ్యాది నారాయణ ఒక్క మన బీదలి పెదశేషయనో వినవయ్యాది నారాయణ. వినవయ్యా నీవు నా మనవాలకించియు, వినవయ్యా నీవు నా మనవీలాలకించి మనసులో వేలుంచి మన్నించు మధుకేరాని. ఆ యొక్క తాతయ్య వింటివా? ఆ యొక్క భూలోకము లోపల నాకు ఎడలేని కష్టము జరుగుతున్నను మా అన్నయ్య విష్ణుమూర్తికి ఏమాత్రము తెలపజుండగా కానీ
ఏమిటి చెల్లెలా? చింతానందకు మా భూదేవి, నీ శాంతమందున మా భూదేవి, చింతానందకు మా భూదేవి,
అంతేనా?
డాడీ పట్టి వాదించేదా, పంతముతో దుష్టులను పట్టి వాదించేదా, భక్తులను నేనే రక్షించేదా. శాంతమందున మా భూదేవి, చింతానందకు మా భూదేవి. ఆ చెల్లెల భూదేవి, నీ చింత నందకు రాదు. ఆ భక్తులను నేను కాపాడటానికి అభయమిస్తున్నా కదా.
ఓహో అన్నయ్య, నీవు ఏమి చూస్తుంది ఆ యొక్క భూలోకము లోపల?
అర్థమవుతుంది.
ఆహా, నాకు ఇంకా నీ విన్నవించగలుగుంటివా?
దగ్గరకు.
ఓహో, ధరణిలో రావణాసురుడు, ఆ ధరణిలో రావణాసురుడు ప్రజల బతకాని తండ్రి సూరుడు, ధరణిలో రావణాసురుడు జనుల బతుకాని తండ్రి సూరుడు, ధరణిలో రావణాసురుడు. అన్నయ్య, ఆ యొక్క ధరణి లోపల అనగా ఈ యొక్క భూలోకము లోపల రావణాసురుడు ఇంక నేను చెప్పమంటిరా? పరమేశ్వరి వరముతో పాపిష్టి దుష్టుడు, పరమేశ్వరి వరమున పాపాత్మ దుష్టుడు, పరమేశ్వరి వరమున పాపాత్మ దుష్టుడు, వరములు కొన్నాడు ఏమని విన్నవింతును. ఆ యొక్క శివశంకరుని తోడ యొక్క రావణాసురుడు ఆ యొక్క వరంబులు పొందిను. ఆ యొక్క వాయుదేవుణ్ణి బ్రహ్మదేవుణ్ణి చెరలు బట్టి ఆ యొక్క చెరులారల బంధించి ఉండేనుగా అన్నయ్య, ఏమని తెలుపుదును? ఇంకా ఏమని తెలుపుదును కాకను? దురమునాయవరిచే మరణంబు లేకుండా, దురమునాయవరిచే మరణంబు లేకుండా, మరణంబు లేకుండా పరమేశ్వరుని తోడ వరము పొందినవాడు.
ఆ యొక్క శివశంకరుడు అనగా శివశంకరుని తోడ లేని వరంపు పొంది ఆ యొక్క శిరలేని ఆ యొక్క శతాయంగా ఒక 160 సంవత్సరాలు ఆవశకొని ఉండెను. ఎవరికీ భయపడకుండా ఆ యొక్క వాయుదేవుని తీసుకొచ్చి అగ్నిదేవుని తీసుకొచ్చి వంటలు చేపించును, గాలిదేవుని తీసుకొచ్చి వాకిళ్ళు కుడిపించును. వింటివా? ఆ యొక్క కుబేరుని తీసుకొచ్చి కూడా ఆ యొక్క లంకాలపురంపు లోపల ఆ యొక్క కోటలు మేడలు అన్ని కట్టిస్తున్నాడు అన్నయ్య.
రావణాసురుడు అంత దురపకం చేస్తున్నాడు అన్నట్టు.
అవును కదా నువ్వు?
రామాన కుంభ కర్ణాదుల పట్టి దావాంత మునమంత్రయోధుల రామాన కుంభ కర్ణాదుల పట్టి దావాంత మునమంత్రయోధుల రామాన కుంభ కర్ణాదుల పగతూలనే నింకా పట్టి వధించేదా పగతూలనే నింకా సరగున బట్టి విడువాక కొంచేదా ఇక మాయమెందుకు
ఉన్నారా?
ఆ చెల్లెల భూదేవి, ఆ రావణ కుంభకర్ణుల బట్టి నేను వధించి ఆ భక్తులను కాపాడదా, నువ్వు భయం చెందబోకున్నాయి.
ఆ యొక్క వాళ్ళందరినీ నీవు జయించి నేను ఆ యొక్క రావణ కుంభకర్ణాదులను అందరినీ వధింపజేయాలని పలుకుసుటివా అన్నయ్య?
అవును చెల్లెలా,
నా మనందులే ఇంకో కోరిక కలిగింది అతను.
చెప్పు.
సురలందరిని పట్టినాడు వారు బాగా చేయుచున్నాడా. సురలందరిని పట్టినాడు. ఆ యొక్క సుఖ 30 కోట్ల దేవాన దేవతలను చెరబట్టి లంకాపురంపు లోపల చెరబట్టి చూడను అన్నయ్య. ఇంకా తెలుపుకుంటేవా?
ఇంకా తెలుపు చెల్లెమ్మా.
ఆహా, ఇంకేమిటా? పరమాత్ముని వరము సే పాపాత్మ దుష్టుడు, పరమేశ్వని వరమున పాపాత్మ దుష్టుడు, పాపాత్ము దుష్టుడు. 130 కోట్ల దేవతల చెరబట్టినాడు. అన్నయ్య వింటివా? సురులు అనగా మునులను సురులను అందరి దేవాన దేవతలను బంధించి ఆ యొక్క రావణాలంక లోపల పడవేసి చిరడాలలో పంది ఉంచెను.
16.
అన్నయాన్ని ఏమి చూస్తుంటివి?
14 భువనములు నెరిచెదా, అతి దుష్టుల హతము గావించదా. 14 భువనములు నెరిచెదా, అతి దుష్టుల హతము గావించదా. 14 భువనములు నెరిచెదా. పతిరాయమున నేను అవతారమును దాల్చే, పతిరాయమున నేను అవతారమును దాల్చే. నీలో రక్షకుల తప్పక చేత. ఆ చెల్లమ్మ భూదేవి, ఆ 14 భువనములు ఎతికైనా వాడిని బట్టి దుంచకపోతే నా పేరు విష్ణుమూర్తే కాదను.
ఓ అన్నయ్య, నీవు ఏ రీతిగా పలుకుతుంది నా యొక్క విన్నపము వినుము అకను. ఆ యొక్క నేను తెలిపేదను, ఆ యొక్క మనవి వినుము, నేను చెప్పేదాను ఒకను. ధరణిలో దశరథరాజు అతడి సుతులు లేకనే ఉన్నాడు. అతడు సుతులు లేకనే ఉన్నాడు. ధరణిలో దశరథరాజు. ఆ యొక్క అయోధ్యాపురమును పరిపాలించేటి ఆ యొక్క అయోధ్యపురి ఏలు దశరథ మహారాజుకు సంతానము లేక యునికదిలుకుంటా అతనికి నలుగురు వరసుతులానిచ్చేయో, అతనికి నలుగురు వరసుతులానిచ్చేయో, వరసుతులానిచ్చేయో, వరసుతులానిచ్చేయో. మనవాల కించునాదు మన్నించు వచ్చేద. అయోధ్యాపురము లోపల ఆ యొక్క దశరథ మహారాజులకు పుత్ర సంతానము లేక పుత్ర కమిష్టి యాగము సలుపుతుండెను. వారికి ఒక నలుగురు కుమారులు సంగమని నేను విన్నవించుతున్నాను అన్నయ్య.
చెల్లమ్మ, సరే నీవు అన్నట్టులానే రఘువంశములో జన్మించేదాను.
ఆహా,
సరే నీవు అన్నట్టులానే.
రఘువంశములో జన్మించేదాను సరే నీవు ఎన్నట్టుగా.
అట్లనే అన్నయ్య.
సరే నీవన్నట్టు రఘువంశంలో నేను జన్మించదాను.
ఓహో, నీ యొక్క రఘువంశము లోపల జన్మించినట్టు ఆ యొక్క నీవు పండుకునేటి ఆ యొక్క నాగశేషాన్ని ఏమి చేసి తన విన్నవించింది కాక.
అవుతలేదు.
అన్నయ్య, ఆ యొక్క నీవు మాత్రం పండుకునే ఆ యొక్క సర్పాన్ని ఏమి చేయాలని పలుకుతుంటే.
ఓ అట్లాంటివా?
అవును కదా.
ఆదిశేషుని పిలిచేదాను, అతనిని లక్ష్మణుని కామించేదాను. ఆదిశేషుని పిలిచేదా,
అట్లనా?
ఆదిశేషుని పిలిచి లక్ష్మణుని కాయించుతాను అక్కడ.
అన్నయ్య, ఆ యొక్క పండుకునే శివాసనమును ఆది శేషుని విడిచి లక్ష్మణుని గావించినట్టు ఆ యొక్క నీ యొక్క చేతిలో ఉన్న ఆ శంకు చక్రాన్ని ఏమి చేస్తారో విన్నవించు.
అవును, దీనేం చేస్తున్నా?
అవును కదా.
శంకు చక్రము పట్టేదాను, భరత శత్రుఘ్నులను గావించేదా.
అట్లనా?
శంకు చక్రము పట్టేదాను,
అవునన్నయ్య,
ఈ శంకు చక్రము బట్టి ఆ భరత శత్రుఘ్నుని గాయించుతాను.
అన్నయ్య, ఆ యొక్క శంకును చక్రాన్ని మాత్రం భర్తను చక్రాగ్నిగా చేసుకుంటేవా?
అవును,
ఆ యొక్క వైకుంఠాపురంబు లోపల శ్రీలక్ష్మీదేవి నీవు ఒక క్షణమైన ఉండలేవు. ఆ శ్రీలక్ష్మిని ఏమి చేసినావు అన్నయ్య?
శ్రీలక్ష్మిని పిలిచేదాను, లంకల సీతగా పుట్టుమనదాను.
అట్లనా?
లక్ష్మిని పిలిచేదాను, నా భార్యను సీత, ఆ లక్ష్మిని పిలిచి సీతగా లంకల సీతగా పుట్టించుతాను.
ఆ యొక్క సీతాదేవి అని లంక లోపల సీతపుత్తని పలుకుంది. శ్రీలక్ష్మి పిలిచి ఒక క్షణమైన ఓరలేవు. ఆ యొక్క నువ్వు ఏం చేస్తావు అన్నయ్య?
ఓహో, నువ్వెక్కడుంటావు లక్ష్మి విడిచిపెట్టుంటావా?
అవును కదా నువ్వు.
రఘుకుల మందున నేను శ్రీరాముడనై జన్మించేదాను.
అట్లనా?
రఘుకుల మందున నేను ఆ విధముగా చేసి వాణ్ణి చంపకపోతే, ఆ విధముగా చేసి వాణ్ణి చంపకపోతే, ఇలలో నా వైకుంఠపురవాసుడాగాను.
ఆ చెల్లెలా భూదేవి, సరే నీవు అన్నట్టు అన్ని అవతారం ఇచ్చి నేను రాముడా అవతారం ఎత్తి ఆ రావణ సూర్యుని చంపకపోతే ఈ వైకుంఠపురం వేలే ఆ విష్ణుమూర్తే కాదను.
అవును కదా. ఆ యొక్క ఈ రోజు లోపల నుండి ఆ యొక్క రఘువంశం లోపల జన్మించాలని పలుకుతుంటిరా
నువ్వు చింతనందక భూలోకం వెళ్ళు చెల్లెలా.
ఉంటిరంటిరా. ఆ యొక్క ఇప్పుడైనా ఆ యొక్క అయోధ్యపురమునకు ఆ యొక్క దశరథ రాజు మహారాజు కడుపు లోపల జన్మించాలి పలుకుతారు.
ఆ జన్మిస్తా సరే.
సరే అన్నయ్య. మహేశ పాప వినాశ కైలాస వాస ఈశ నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా.
మహేశ పాప వినాశ కైలాస వాస ఈశ, నిన్ను నమ్మినాను దేవా నీలకంధర.
మహేశ పాప వినాశ కైలాస వాస ఈశ నిన్ను నమ్మినాను దేవా నీలకంధరా.
మహేశ పాప వినాశ కైలాస వాస ఈశ.